South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
దిగేవాళ్ళు దిగనివ్వండి అయ్యా, తర్వాత ఎక్కేవాళ్ళు ఎక్కుదురు. కానీ గణేష్ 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 మొత్తం ఇండియాలో ఉన్న జనాన్ని మొత్తం ఎక్కిచ్చాడు. ఇది బస్సు అనుకుంటాడా హోరమైన అనుకుంటాడా? అబ్బబ్బబ్బబ్బబ్బా, 10 గంటలుగా 10 టిప్పులు, 10 టిప్పులు వేసాం. అబ్బబ్బ,
ఇదిగా మీ శబరిగిరి బస్ సర్వీస్ చూడు ఎలా కలకలాడిపోతుందా.
మరి ఏమనుకున్నావు? అద్దా మన ఫిగర్ వాల్యూ.
నీ ఫేస్ వాల్యూ.
నీ ఫిగరు కాదు, నీ ఫేసు కాదు, మా గణేష్ ఫేసే.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి. అన్నా ఏ ఊరు వెళ్ళాలన్నా?
కడియం వెళ్ళాలి.
రా అన్నా, మన శబరిగిరి బస్ రెడీగా ఉందే.
ఏం గణేష్, ముందు సీటు ఖాళీయా?
డ్రైవర్ సీట్ ఖాళీ చేసి నీకు ఇస్తారా అన్న? ఏంటక్క ఉండిపోయావు?
మా ఆయన రావాలి.
ఆయన ఎప్పుడో శబరిగిరి ఎక్కించేసా, మీకోసం ఎయిటింగ్ పదండి.
అన్ని బస్సులో ఉన్న జనాన్ని దీనిలో ఎక్కిచ్చేస్తున్నాడు ఆ గణేష్. ఎక్కమ్మా ఎక్కమ్మా, చెబితే వినావు కదమ్మా. వద్దమ్మా, ఆగమ్మా, ఖాళీ లేదమ్మా.
తప్పుకోవయ్యా, గణేష్ పంపాడు.
ఎక్కడికో ఖాళీ లేదురా, నేను ఎక్కడెక్కలరా అబ్బా.
ఇగో అన్నా, అన్న నువ్వు కిందకి రా అన్న, ఖాళీ అవుద్ది. నువ్వు రా, ఇటు పక్కకి రా చెప్తాను. మీరు ఎక్కడమ్మా? ఇక జరగన్నా.
అరే ఎక్కించొద్దురా, నా మాట వినరా.
ఎక్కడమ్మా ఎక్కడమ్మా ఎక్కండి ఎక్కడమ్మా? ఇగో జరగండి పక్కకి, నలుగురు ఎక్కుతారు. అన్న ఇప్పుడే వచ్చేస్తానా. ఓకే, ఒక అరటాకులు కట్టుందన్న, ఇగో వచ్చేస్తాను ఇప్పుడే.
పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. కరకరమనే తమాసా మనసు లేపే మసాలా, చిప్పలో పోసి కర్రెట్టి కొట్టి నోట్లో వేసుకుంటే అదురుద్ది నీ కప్పు. పిడతలో నిప్పు, దాని కింద పప్పు.
ఎవరు అక్కడ బస్ స్టార్ట్ చేసింది?
సౌండ్ అంగే కాదు ఇంగే కుర్మా జరుగుతున్నామే.
నువ్వు కుర్మా జురడం కాదు, మొత్తం బస్ స్టాండే దురుతున్నట్లుంది. అయినా ఎర్రబొట్టు తీసేయచ్చు కదా.
Sentiment sentiment.
Sentiment కాదు, రెడ్ లైట్ అనుకుని ఎదరొచ్చే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
మంది ఇటండి శబరిగిరి. ఏటే మీద పడి తెగ రాసేసుకుంటున్నావు?
అవును, ఈయన పెద్ద మైసూర్ శాండల్ సోపు నా ఒళ్ళు తెల్లగా అయిపోద్దని రాసుకుంటున్నాం.
ఆహా,
ఇదిగో ఆ సప్తగిరి బస్ ఎక్కే వాళ్ళకి కారం ఎక్కువ వేస్తున్నాను, మీ శబరిగిరి బస్ ఎక్కే వాళ్ళకి నెయ్యి ఎక్కువ వేస్తున్నాను. అందుకే మీ బస్సుకి గిరాకీ ఎక్కువ.
ఊరుకోయే, మన అరుపే మన గెలుపు. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి.
పిడతలో నిప్పు, దాని కింద పప్పు, ఉప్పు కాని ఉప్పు కారం అయితే చెప్పు. కరకరమనే తమాసా మనసు లేపే మసాలా.
అదిగో పడవ, మళ్ళీ రాని తడవ, నాతో పెట్టుకో గొడవ.
రండి బాబు రండి. ఈ మరుగుదొడ్డి అలిగి ముగ్గెట్టినట్టుంటది. వచ్చి నెల కంప్యూటర్ కూడా చేస్తున్నాను. ఒక పని మీరు చేసుకుంటే అన్ని పనులు అదే చేస్తుంది. టికెట్ 1 రూపాయి. ప్రతి నెలాఖరికి డ్రా తీస్తాను. తగిలిన అదృష్టవంతుడికి ఇత్తడి బింది ఇత్తడి పంపిస్తాను. ఒరే బావా ఆగరా, ఎక్కడికే డబ్బులే?
డబ్బులా? ఎల్లుండి తలా.
ఓ బావా, నెత్తి మీద టోపీ, కళ్ళ కళ్ళ చూడు, చేతిలో సిగరెట్, కింద కరువు. ఒరే ఎల్రా కంపల్సరీ చూస్తారా? ఒరే అమ్మ గుంటూ వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. ఏటేశారా రే?
क्या रे, टिप्पू टी स्टॉल में एक कप चाय नहीं, चिप्पा बिरयानी नहीं। ये सप्तगिरी बस में बिरयानी राइस बैग आना, ये शबरगिरी बस में चाय पत्ती आना। दोनों बस लेट हो गया, मेरा बिजनेस कंप्लीट खराब हो गया।
ఇక్కడ పెళ్లి పార్టీ కూర్చోబెట్టా చూసేవేటి?
मुझको मालूम नहीं, బిర్యానీ రైస్ ఆనా.
చెప్పేది వినిపించుకోవేటి? నేను పెళ్లి పార్టీ గురించి మాడతా, బిర్యానీ గురించి మాడతా.
ఏటి ఇక్కడ కూర్చున్న మ్యారేజీ పార్టీయా?
నువ్వు రాని చూసావా?
ఆ సప్తగిరి బస్ ఎక్కేశారుగా.
ఏటా సప్తగిరి ట్రావెల్స్? ఆ పార్టీ నేను తీసుకొస్తా, తీసుకెళ్తారా?
వాళ్ళే వచ్చి తీసుకెళ్లారు.
అయిపోయారా సొంపెరగాళ్ళు రే.
అరే అరే అరే, ఏ దాల్ పప్పు గుడియా బాదం పప్పు గుడియా క్యోం బోల్తి?
తెలిసిందే పోలాను.
ఏం తెలిసింది? నాకు తెలుసు, నేను చెప్పలేకనా? అటు తలపోయినా ఊరుకుంటాడు, టికెట్ మీద 10 పైసలు కమిషన్ పోయినా గిజగిజలాడిపోతాడు. ఒక్క ప్యాసింజర్ మిస్ అయినా బాధపడిపోతాడు. నువ్వేమో వాడిని రెచ్చగొట్టి పంపించావు. అసలే ఆ సప్తగిరి వాడికి శబరిగిరి వాడికి లడాయి లట్ఫేట్. ఇప్పుడు వీడు పోయి ఏం ధామ్ ధమాలు చేస్తాడో ఏమో.
ఏటమ్మా మిమ్మల్ని నేను అట్టుకొస్తే ఈ బస్ ఎక్కారేటి? ఇది ఆన మామూలు బస్సు అనుకున్నారా? పోయిన మంగళవారం రావులపాలెంలో బ్రిడ్జిని గుద్దితే 150 మంది మీలాగే మ్యారేజ్ పార్టీ అవుట్.
ఆ రెండు టికెట్లమ్మా.
రెండు టికెట్లేటి? పిల్లకి అర టికెటేగా.
పెద్ద మనిషి అయిన పిల్లకి హాఫ్ టికెట్.
పెళ్లి కాని పిల్లకి అర టికెట్ అని గవర్నమెంట్ పేపర్లు వేసారు, చూడలేదా?
సరే కూర్చో కూర్చో. ఆ టికెట్ ఆ ఊరు వెళ్ళదయ్యా.
కాలయ్య బాబు కాలు
కాలా కర్ర అనుకున్నాలే. ఆ టికెట్ టికెట్ టికెట్.
ముందు మా ఆవిడ తీస్తాంది.
మీ ఆవిడ ముందు తీసుకుందా? ఆవిడ ఇందాక ఎవరో కుర్రాన్ని తీసుకుందా? తీయవయ్యా తీ. ఎదర టైరు కింద ఒక పంది పడుకొనుంది. ఆ పంది లేచిన తర్వాతే బస్సు బయలుదేరుతుంది.
అన్నవరం పిఠాపురం. గురుగారు ఎవరండి? ఏం చెప్తాను, బ్యాగ్ తీయండి.
గణేష్ సంచి తీసుకో.
ఈ పెద్దమ్మా మళ్ళీ మనకంటే. అన్నవరం పిఠాపురం సామర్లకోట కడియం.
ఈ లోడన్నాడా బస్సు మొత్తం నింపి పూడ్చినావే, బస్సు ఉబ్బిపోయి పగిలిపోతున్నా. రైట్ సొల్లుంగారు.
ప్రయాణికులారా, బస్సు బయలుదేరటకు సిద్ధముగా ఉన్నది. మీ అందరూ మీ ఇష్టదేవాలు ప్రార్థించుకోండి. చాలా అలర్ట్ గా ఉన్నారు. Right right.
7, 14, 19, 22, 1, 2, 3. ఇంతకీ ఈరోజు కలెక్షన్ ఎంత?
7,490 రూపాయలు.
ఇంతేనా?
ఇంతేనా అంటున్నారా?
ఒక్క నిమిషం. 7,490 రూపాయలు 50 పైసలు.
50 పైసలు. అవును, గణేష్ ఎక్కడ?
మరత రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ఆమామా ఇన్ని దుడ్లు తెచ్చి ఇక్కడ పోస్తా ఉంటే మీరు ఎప్పుడు వాడిని అడుగుతారండి సారు?
సార్, వాడు సైడ్ బిజినెస్ కూడా మొదలు పెట్టాడు. భయంకరంగా కమిషన్ పెంచేశాడు. ట్రిప్ కి 5 టికెట్లు కొట్టేయమంటాడు, 100 రూపాయలు నొక్కేయమంటాడు.
మేము దా ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే మీరు తాను అవుతారండి సార్.
మరి నవకేడు చేస్తారా? కాకులన్నీ కలిసి అవసరం నల్లగొన్నదంతా నమ్ముతారేటి? బట్టంలో బాత్రూమ్లు కాదురా, మీ నోట్లో కదా పెనాలి సీపు కడితే గిలగలాడించాలా. లాడేటో చిన్నప్పటి నుంచి అయ్యగారికి బాగా తెలుసు. అయ్యగారండి, డాల్ఫిని పెనాయిల్ వచ్చిందండి. దాన్ని మన బాత్రూమ్ లో కొంత వేసేసి చీపురు కడతోటి కడిగేసేసి ఆశతో అమ్మగారి తల రుద్దేసి వెళ్ళిపోదామని వచ్చానండి.
అలాగే.
వెళ్ళొస్తానండి అయ్యగారండి.
ఫినాయిల్తో అమ్మగారికి తల రుద్దుతావా? ఇది కాకపట్టానికి వచ్చింది. దీన్ని అసలు
ఒరేయ్, నేను క్లీనర్ గా వచ్చి ఆ తర్వాత కండక్టర్ అయ్యి ఆ తర్వాత ఓనర్ అయిన ఉండరా. ఎవరెవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి వల్ల నేను నిలబడ్డానో నాకు బాగా తెలుసురా.
మరీ అంత పొగడేయకండి sir, this is too much.
ఏదో మా పని మేము దా చేసుకుంటామే.
నేను చెప్పింది గణేష్ గురించి. అది సరే, కడియంలో వేసిన అరటికెలకి, రావులపాలెంలో వేసిన తమలపాకు బుట్టలకి, యానంలో వేసిన మొక్కజొన్న పొత్తుల బస్తాలకి ఇందులో లెక్క రాలేదేంట్రా?
రాలేదేంట్రా? ఇప్పుడు వస్తుంది చూడండి సార్. ఇది అరటి ఆకుల కట్ట, ఇది తమలపాకుల బుట్ట, మొక్కజొన్న పొత్తుల బస్తా వీడు వేసేశాడు.
అవునరా, ఆ అడ్డకురసగాడి గిరాకీ ఎలా ఉంది?
ఎట్టుండు సారు, బస్సు ఎక్కేవాడదా లేడు, టికెట్స్ ఇచ్చేవాడదా లేడు. బస్సులో సీట్లన్నీ తీసేసి ఏ ఇసుకలారి వాడుకో ఇచ్చుకుంటే మంచిదా?
చూసి అవి దానికి కూడా పనికిరావురా, కుక్కల దాని కింద పనికి వస్తాయి.
ఏంట్రా 10 బస్సుల కలెక్షన్ ఇంతేనా? జనం బస్సులు ఎక్కడం మానేశారా?
మన బస్సు ఎక్కడం మానేశారండి, అంతా బాబురావు బస్సు ఎక్కుతున్నారు.
దున్నపోతులాగా ఉన్నారు. మీరంతా ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా?
ఏం చేయమంటారండి, ఆ గణేష్ గారు మన బస్సుల్లో ఎక్కిన ప్యాసింజర్లు కూడా లాక్కెళ్ళి ఆడి బస్సులో కుక్కేస్తున్నాడు.
జనాలు మరీనండి, ఆడి బస్సులో నించునే వెళ్తున్నారు కానండి, మన బస్సులో స్పాంజీ సీట్లు ఉన్నాయి రమ్మన్నా చీ కొడుతున్నారండి.
ఆ గణేష్ గారు మరీ ఓవర్ అయిపోతున్నాడండి. మీరు ఒకసారి ఆ బాబురావు గారితో మాట్లాడాలా.
బాబురావు గారేంట్రా గారు? ఆడికి కూడా గారైతే నాకు ఆడికి తేడా ఏంటి? ఆడొక ఓనరు, ఆడికి ఒక బస్సు. చెప్తాను ఆడి సంగతి. హలో
హలో, ఎవరు మాట్లాడేది?
మేము వీరవరం వెంకట సుబ్బరాయణం మాట్లాడుతున్నాం.
అలాగా, మేము భీమవరం బాబురావు గారు మాట్లాడుతున్నాం.
గారా?
నువ్వు గారైతే మేము గారే.
ఒకప్పుడు నువ్వు నా బస్సుకి క్లీనర్ అని గుర్తుంచుకో.
బస్ స్టాండ్ లో మూటలు మూటలు మోసే సంగతి నువ్వు మర్చిపోకు.
నేను 10 బస్సులకు ఓనర్నిరా.
నీ మొత్తం బస్సులకు వచ్చే కలెక్షన్ నా ఒక్క బస్సు కలెక్షన్ తో సరిపోదురా. నాది బస్సు అయితే నీది తుస్సు తుస్సురా.
నువ్వు రక్తం తాగుతా,
పోయి నీ గుండు కొరిగిస్తారా,
నీ రక్తం తాగుతా.
Good, very good.
Doctor గారు ప్రతిరోజు నీ గిలాస నీళ్ళు తాగుతుంటే ఇలా కడుపులో వరదలు రావా?
ఏమీ రావు. మా నాన్న రోజు ఫోన్లో విరోధితో మాట్లాడుతూ ఇన్ని నీళ్లు తాగుతున్నాడు. నీళ్లు ఎంత తాగితే హెల్త్ అంత మంచిది. దీన్నే వాటర్ థెరపీ అంటారు.
మళ్ళీ ఈ థెరపీని ఏమంటారు?
Alcohol therapy.
మీరు ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ ఇలా నీళ్లు తాగడం వల్లే మన రాష్ట్రానికి నీళ్ల కరువు వచ్చింది. అడేజా బడేజా అని ఆయనతో అరవడం ఎందుకు? ఇలా బాణలు బాణలు నీళ్లు తాగడం ఎందుకు?
లేకపోతే వాడంటే మాట్లాడేది, వాడికంటే నేనే తక్కువ. వాడు బస్సు అనరు, నేను బస్సు అనరు. వాడికంటే నాకు పలుకుబడి ఎక్కువ. వాడు పొట్టి, నేను పొడుగు. వాడికి ఒక కన్ను అక్కడ, ఒక కన్ను ఇక్కడ. కాకపోతే వాడు కొడుకు డాక్టర్ అయ్యాడు, నా కూతురు డాక్టర్ చదువుతుంది.
దా వెళ్దాం.
బస్సులో ఖాళీ లేదయ్యా.
నీకోసం కోసం సీటు నాకు నువ్వు వచ్చే చెప్తా. అన్నవరం పిఠాపురం. అయ్యా రండి రండి పిఠాపురం మీరు రండి చెప్తాను.
సీట్లు ఖాళీ లేవు.
మొత్తం బస్ అంతా మీ ఖాళీ అమ్మా, రండి చెప్తాను. అరే బస్ అంతా ఖాళీ. పెద్దవాడికి టికెట్ కొట్టరా.
ఏంటి ముసలిదానిక బస్సు ఊరు చేరేలోపే బాధ్యత అనేసి ఎలా ఉంది?
నాలుగు మంచి మాటలు మాడచ్చు కదరా. నువ్వు ఏకం రేయ్ పైకి రే, జాగ్రత్త రే.
ఏమ్మా
టికెట్ లోపల కొట్టమంటావా బొమ్మ, ఏకంగా పైకే కొట్టమంటావా?
చూశారండి గణేష్ గారిని ఎలా ఎక్కించేస్తున్నాడు?
3 బస్సులు జనాలు ఒకే బస్సులో ఎక్కించేస్తున్నాడు.
మీరు వెళ్ళండి రా, నేను వెళ్ళి బస్సు ఎక్కేసి ఆ సంగతి చెప్తాను.
పదండి, పదండి, ఎక్కాలి, ఎక్కాలి, ఎక్కాలి.
దిగు. ఎరా, మా బస్సులో జనాన్ని మీ బస్సులోకి ఎక్కిస్తావా? ఉండు, పోలీసు రిపోర్ట్ ఇస్తాను.
కోట కడియం యానం పాలెం రాజ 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 రాజ.
నేను నేను ఏమిటా రండి రండి రండి, నన్ను ఎక్కించేశారా బస్సులోకి?
చూసారా, మిమ్మల్ని లోపలేసేసాడు.
మేము చూసాం కాబట్టి సరిపోయింది, లేకపోతే మీరు బొబ్బర్లంకి వెళ్ళిపోయేవాళ్ళు.
అబ్బాబాబాబా, ఆగండి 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 ఆగండి. శుభవా అంటూ పెళ్లి చూపులకి పార్టీని తీసుకొస్తుంటే వేధవ శకునం ఎదురైంది. చూడమ్మాయి, నీలాంటి వాళ్ళు 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు బయటికి రాకూడదు. ఎందుకంటే అప్పుడు మాలాంటి వాళ్ళు బయటికి వెళ్లే సమయం కాబట్టి మీరు ఇంట్లోనే తగలడితే మాలాంటి వాళ్ళకి ఎటువంటి అరిష్టం ఉండదు.
అవునండి. ఓహో, అయితే ఆ సమయంలో మీరు కూడా బయటికి రాకూడదు అనమాట.
ఏమిటయ్యా, ఎందుకు?
ఎందుకేమిటండి, ఒంటి బ్రాహ్మడు ఎదురు వచ్చినా కూడా పరమ దరిద్రం అని చెప్పారు కదండి. ఆ సమయంలో మీరు కూడా ఇంట్లో అటక పైన తగలడితే మంచిది, అరిష్టం ఉండదు.
ఏమిటి ఈ ఘనపాటికి దానికి పోలిక? పెళ్ళైన మరుసటి రోజే గోదాట్లో బస్సు ముంచేసి భర్తతో సహా పెళ్లి వాళ్ళందరినీ పొట్టను పెట్టుకుంది. ఇదొక్కతే బయటపడింది. ఈ ఘనపాటికి దానికి పోలిక.
ఘనపాటి గారు, ఈవిడ పెళ్లికి ముహూర్తం పెట్టింది మీరే కదా?
అవునవును, నేనే.
అంటే ఈవిడ బతుకు నాశనం అవడానికి కారణం మీరు మీ ముహూర్తమైన అది కాదండి, ఈ విషయం ఊళ్ళో వాళ్ళ తెలిసింది అనుకోండి అనుకోండి అనుకోండి.
ఏమిటయ్యా నువ్వు?
మీరు పౌరోహిత్యం మానేసి ఇదే బస్ స్టాండ్ లో పూటకూళ్ళ సత్రం పెట్టుకోవచ్చు. నమః.
ఏమయ్యా, ఈ కనపడి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నువ్వు ఎవడి మొహం చూశానో ఏమిటో.
నా మాట విని
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఛీ, ఒంటి వేపనోడు ఇవాళ ప్రయాణం క్యాన్సిల్.
ఎవడి మొహం చూడను.
ఏ యాదవల్లారా, బస్సు వ్యాపారం బస్సు వ్యాపారంలా చేయండి రా. ఈ లాటరీ వ్యాపారం బ్రాకెట్ వ్యాపారంలా చేస్తే మీ పొట్టి జమీందో రోడ్డు మీద ఫుడ్ కోసం లాటరీ వేసుకోవాలరా, అర్థమైందా?
బాగా చెప్పావురా. రేయ్ వెళ్ళండి రా, వెళ్ళండి వెళ్ళండి. ఇదిగో గణేష, ఇలా రా. నేను చెప్పినట్టు ఉంటే నువ్వు బాగుపడతావు. మీ యజమాని వట్టి పిసిదారి, వాడు మూట కట్టుకుంటాడు కానీ నీకేమి వాడు. నువ్వు నా దగ్గరికి వచ్చి అద్దె లేకుండా ఇల్లు ఇస్తాను, 2 నెలలు బోనస్ ఇస్తాను, 10,000 జీతం ఇస్తాను, వచ్చేయి.
మీరు ఎన్నైనా ఇస్తారండి, ఇవన్నీ నాకు ఎందుకు చెప్పండి. మీ బస్సులు నా బస్సులో చూసుకుంటాను, మీ పక్కనే ఉంటాను. ఓ చిన్న పని చేయండి చెప్తాను.
ఏంట్రా ఏంటి ఏంటి ఏంటి?
అయ్యి ఏముందండి, మా అయ్యగారు బాబురావు గారు కదా, ఆయన కాళ్ళు పెట్టేసుకుని సరిపోద్ది. ఏయ్, ఇంకోసారి పిచ్చ పిచ్చ రాజకీయాలు ఎత్తే పచ్చడి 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 అయిపోద్ది. అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ రాజ రాజమండ్రి.
ఏమ్రా గణేష్, ఎదురావు దిమాగ్ ఖరాబ్ అయిందిరా. ఆ బస్కి పెట్టే కేక ఈ బస్కి పెట్టే కేక ఒకటే. వాడికన్నా వీడు పైసలు ఎక్కువ ఇస్తానన్నాడు, బోనస్ ఇస్తానన్నాడు, గర్ర ఇస్తానన్నాడు. ఏమి వద్దని వచ్చేస్తావు? ఎన్ని సంవత్సరాలు ఈ ఎండలో కమిషన్ కోసం కేకలేస్తావురా? భవిష్యత్ ఎక్కరా బ్యాకు.
ఎప్పుడు సెంటు కొట్టుకునే టిప్పు బాయ్ ఇవాళ సెంటిమెంట్గా మారుతున్నాయటో.
ఏం రా వేళకోళం చేస్తావు? ఎన్నాళ్ళు నీ బతుకు నీ సింగిల్ బండి మీద తీస్తావు?
టిప్పు బాయ్, ఇదే ప్లాట్ఫారం మీద అనాథగా పడు నన్ను ఇంటికి తీసుకెళ్లి పెంచి పెద్ద చేశాడు మా అయ్యగారు. దానికి ముందర వాడిచ్చే 10,000 లెక్క, ఇప్పటికి కూడా సొంత బిడ్డలాగా చేతిలో అన్నం కలిపి పెడుతున్న అమ్మగారు, ఆ అన్నం ముందర వాడిచ్చే ఇల్లు లెక్క. నీకు గుర్తుందా, అదే బస్ నుంచి నీ కింద పడిపోతే మా అయ్యగారు 2 సీసాలు నెత్తురిచ్చారు. దీని ముందర వాడు ఏమి సరిపోతుంది బాయ్ చెప్పు. చూడు, మనం దేన్నైనా అమ్ముకోవచ్చు కానీ విశ్వాసాన్ని అమ్ముకోకూడదు అన్నాడు బాయ్ వాడు.
కౌన్ రే?
గణేష్.
<laughs> అందుకే బాయ్ అల్లా నేను ఎండలో కూడా చల్లగా చూస్తున్నా.
ఆహా, అభిజుని కలకిత, మనసున్న మనిషి, గుండెగల మనిషి, ప్రపంచ రికార్డులకు అతనే సరి, కదిలే చిత్రాల కేసరి, దాసరి దాసరి నారాయణరావు వచ్చిండు, దండాలు పెట్టుకోండ్రి.
ఓహో, చిలక జోస్యమంటే దేవుళ్ళు వస్తారు కదయ్యా, సినిమా వాళ్ళు వచ్చారేంటి?
మా చిలక జోస్యం దేవుళ్ళొగ్గేసి సినిమా వాళ్ళకు షిఫ్ట్ అయ్యింది. ఓ అయ్యలు, మీ ఇద్దరు జాతకాలని కలగలిపి నిలబెట్టడానికి ఓ పిల్ల సూర్యుడు పొడిసే దిక్కున బయలుదేరినాది. ఆ పిల్ల ఎత్తు 5 అడుగుల మీద గుప్పెడు, ఆ పిల్ల చేతిలోని పెట్టి ఎత్తు 2 అడుగుల మీద బెత్తడు, లోతు అడుగు మీద జానెడు. ఆ పెట్టికి తాళం కప్ప ఉన్నది గాని చెయ్యి కాకెత్తికెళ్ళిపోయి పాకిస్తాన్లో పడేసిందయ్యా. ఆ పెట్టెలో 9 బంగారు సున్నుండలు, 11 వెండి ఎరిసెలు, 18,000 పగడాల పేలాలు పెరపలలాడుతూ ఉన్నాయి. ఆ పిల్లని కవ్వించినోడికి పెట్టి ఎత్తది, సిరసిరలాడించినోడికి మనసిత్తది, గోకినోడికి గోరిత్తది, ఊదినోడికి మొత్తం ఊడిసిత్తది.
కేరళ చాలకోడి, కేరళ చాలకోడి టీ ఎస్టేట్ ఓనర్ కా పోరి మోగిడి సెలక్షన్ కోసం ఇండియా అంతా తిరుగుతోంది. ఇప్పుడు ఆంధ్రాలో మన ఊరికి రాబోతుంది. ఆ పిల్ల దగ్గర 2 crores cash, 5 kgs gold cash ఉందిట.
ఏ పోరైతే ఇక్కడికి వచ్చి సింగిల్ బన్ అడుగుతుందో అదే ఆ పోరని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే సింగిల్ బన్
ஒரு பன்னோ பன்னு பன்னோ ஒரு பன்னு இருக்கோ பன்னோ பன்னு பன்னோ ஒரு பன்னு இருக்கோ பன்னோ பாக்குறது என்ன பன்னு பன்னோ.
ఇదేనా ఆ చిలక చెప్పిన గిలక?
కాదు, నా కొరకు వచ్చిన మార్కాపురం పల్లక్క.
సారదెంద నామం?
నా నామం సుధాకర్, ఉద్యోగం కండక్టర్, ఆ బస్సుకు నేనే డిక్టేటర్. నువ్వు ఒప్పుకుంటే నీ లవర్, అందుకో ఈ ఫ్లవర్.
ഞാനൊരു മലയാള കുട്ടി, പേര് പിതയാപ്പം, ഊరు ഊതാപ്പം, വാടവടയാപ്പം.
టోటల్ గా నా లప్పం డప్పం.
నేను విజిల్ వేస్తే ఆగాలి, విజిల్ వేస్తేనే వెళ్ళాలి.
ఆడే మొహం వాడు అలాగే చెప్తాడు. బస్సులోకి పోదాం పద. స్టీరింగ్ ఎలా తిప్పాలో, గేర్ ఎలా వేయాలో హారన్ కొట్టి చెప్తామే.
என்ன மானமே ஹாரன் அண்ணன் எனக்கு ரொம்ப பயம்.
ఏ
ஒரு நாள் சொப்னத்தில் டைசன் வந்து ஹாரன் கொட்டியாச்சு. அப்பலிருந்து ஹாரன் அண்ணா பயம் போலே.
మన హారన్ అంత సౌండ్ ఉండదులే కుట్టియా.
நான் டிப்பு கிட்டதான் இருப்பேன்.
నై నై, నాకు 5 బీబీలు ఉన్నారు. నిన్ను చూస్తే వాళ్ళు నన్ను చంపుతారు.
మా గదికి తీసుకెళ్తా.
నా గదికి తీసుకెళ్తామే. పద పద.
என்னது முக்கான இவ்வளவு ரெட்டு?
రెడ్ లైట్ ఏరియా. ఇది చూస్తే అర్థం కావట్లా, చాలా డేంజరస్ అని.
మనసిలాయో என்ன சுந்தர புருஷோ. రైల్వే ట్రాక్ పక్కం పోగవద్దు, రైలు ఆగుం.
సరే నువ్వు పదంద పక్కం.
ఏటి ముందర చుడిపోయినారు పైకి.
ఎన్న గలాట?
నా మనోళ్ళు కిటికీకి వేటకి వెళ్తున్నారు. బేబారంట్రా. ஒரு గుర్రం, ஒரு పిల్లి, ஒரு సింహం, ஒரு నక్క, ஒரு కుందేలు, ஒரு తాబేలు, ஒரு చిట్టెలుక, ஒரு సుంచి, ஒரு జింక, ஒரு ఒంటి, ఒక చిరుతపులి.
చిరుతపులే?
ఒరే జాగ్రత్తగా వెళ్ళరంట్రా, రాధని రాణి నేను చూసుకుంటాను.
వాళ్ళెవరు?
రాధా రాణి అంటే నా పెంపుడు కుక్క, పెంపుడు పిల్లిని.
ఆహా, జంతువుల పేర్లు మనుషులకు, మనుషుల పేర్లు జంతువులకు పెట్టుకున్న ఏకైక కుటుంబం నీదే తల్లి.
వాళ్ళు ఎల్లవయ్యా దిష్టితో పెట్టుకున్నాను.
ఇంత పాయకం దొడ్డు వెనకాల ఇంత క్లాస్ ఫ్యామిలీ ఉండిందా?
ఏ నీ నల్ల మొఖానికి ఎర్రబొట్లేదు. ఇదిగో చీపురుతో తుడిచేసి నాలుగు నాకేగలను.
సెంటిమెంట్.
ఇదిగో ఎకసెకాలు మాని ఈ బస్సు లేకుండా చేయాలని ముసలి దెయ్యం కాడ ఆలోచిస్తున్నాడు. ముందెల్లా సంగతి చూడండి. సింధులేస్తున్నారు సింధులు. బొట్టు మీద బొక్క అడిపోగలదు, జాగ్రత్త.
Sentiment sentiment. ఈ బస్సు పోతే ఇంకొక బస్సు మనకేంటి? రైట్.
क्या भयानक है, गरम गरम चाय बारंगीर जैसे पीता है।
ఎందుకో?
ఎందుకు అంత వేటి సింపుల్. దానికి లోన అగ్నిగుండం సుడి తిరిగి మండిపోతున్నది, మనసు ఉడికిపోతున్నది. అది జబ్బు.
జబ్బా? ఏం జబ్బు?
అతలాకుతలం జబ్బు.
అతలా కుతలం జబ్బా? అదెన్నా?
वो क्या
ఆ వాళ్ళ కొర టిప్పు నీకు ఏటి తెలదు. వయసు తంగిడి పిల్ల ఆడేటప్పుడు ప్రతి ఆడపిల్లకి కునుకాలొచ్చే జబ్బు.
ఇంత వివరంగా చెబుతున్నావు చిలకమ్మ, ఈ జబ్బు నీకు వచ్చిందా?
గతుక్కుమన్నప్పుడు ప్రతి ఆడపిల్లకి వచ్చే జబ్బే ఇది.
మరి నీకు విరుగుడెవరిచ్చారు?
గుణపంగా అమర్రాజు గారని పెద్దాపురం పిల్ల జమీందారు గారు. ఆ రోజుల్లో ఆయన గుర్రం ఎక్కి సవారు చేస్తుంటే గుర్రం వలిసిపోవాలి కానీ ఆయన ఒకసారి ఒకసారే. ఆయనకి నాకు లవ్జింగు. ఆయన రాజస్థానం కోటకి వెళ్ళిపోయాడు, రాజమండ్రి కోటకు ముందర ఉండిపోయాను.
మరి ఈ బేటీకి విరుగుడు కౌన్ హై చిల్కల్?
ఇంకెవరో మన చిన్నగడ్డం శివగణేశ.
మాసం పూతిరికే ఓరத்தில்
చూసావారా, పెట్టలో నోట్లు కుక్కి కుక్కి పెట్టింది. బడ్జెట్ లీకేజీలా ఒక్క నోటు మాత్రం బయటకు వచ్చేసింది. మనం ఎలాగైనా కింద మీద పడి ఆ పిట్టని, పిట్టతో పాటు ఈ పిట్టని పట్టాలి.
అంతే. ఒక పీకు పీకు
என்ன శబ్దం?
చారియో.
ఓ
ఏంట్రా నన్ను పీకావు?
నువ్వేగా పీకమన్నావు?
పీకమన్నది నన్ను కాదురా, నోటుని.
నువ్వే పీకు.
ఓకే.
డబ్బుంటే ఏదైనా సాగుతుందంటారు, మన విషయంలో డబ్బే సాగుతుంది ఏంట్రా?
దీని ఆటలు నా దగ్గర సాగనివ్వనరా.
చినిగియో ఎన్ నోటు చినిగియో, ఎన్న సొంత నోటు, అరుமையான நோட்டு, இவ்வளவு நோட்டு இவ்வளவு ஆயிடுச்சே. எந்த தெய்வமே, இந்த சினுகுன நோட்டோட நான் எப்படி வாழணும்?
ఏడుపు ఆపు. ఎవరైనా నీ ఏడుపు వింటే నీ నోటు చింపామనుకోరు, నీ చీరే చింపామనుకుంటారు. దయచేసి నీ ఏడుపు గుండెల్లోనే ఆపుకో. కోనసీమ కొబ్బరి బొండం తాగిస్తాం.
என்ன பெரிய கோனசீம கொబ్బరి బొండం, எங்க కేరళ కొబ్బరి బొండం విడ పెరుసా? ఆవిడ బోండం ఎల్ల కాదు ఓపెన్, ఇవిడ క్లోజ్.
కుట్టి తెర నోటు బర్రును తిరిగినట్టు స్వప్నమే ఆయా. క్యా హో గయా కుట్టి?
ఎన్ నోటు సిరిగిల్ల ఇవందా సించి అచ్చి.
ఇంట్లో ఉంచుతామని చెప్పి దాని నోటు చింపుతారా? ఇది జమీందారి నోట్, స్పెషల్ ప్రింట్. ఈ విషయం జమీందారు గారికి తెలిస్తే చాలకుడి జైల్లో పర్మనెంట్ గా చెట్టు నరికిస్తారు.
అప్పటికి చెప్తున్నాను రాను వీడికి, ఇది ఆంధ్ర నోటు కాదురా కేరళ నోటు, జాగ్రత్తగా లాగు అని ఉడుపట్టుతో లాగాడు. ఉల్లి పొరలా చిరిగిపోయింది. టిప్పు జరిగింది తప్పు, ఏం చేయాలో చెప్పు.
5000 అరేంజ్ చేయండి. Same note same printing press నుంచి రాజాగారికి తెలియకుండా తెప్పిస్తాం.
నేను ఇవ్వనండి. ఎందుకు మళ్ళా?
నువ్వు బ్లాకే కానీ డాక్ లేదు. ముష్టు 5,000 రూపాయలకి కక్కుర్తి పడితే ఆ కుట్టి వెళ్ళిపోతుంది. 2 కోట్ల రూపాయల ట్రంక్ పెట్టి కేరళ కుట్టి తీయరా.
నేను చేస్తాను.
టిప్పు నడు ఇరిగిపోద్ది.
నోటొచ్చే వరకు బయట తిరగకండి.
కుట్టి మా బ్లాక్ అండ్ వైట్ లో ఎవరంటే నీకు ఇష్టం?
ఇవాళ తేలిపోవాల్సిందే.
நான் ஒரு నిర్ణయానికి வந்துட்டேன். நான் கல்யாணம் பண்ணா ஒரு ஸ்வச்சமான மலையாளி தான் பண்ணுவேன். அந்த மலையாளிக்கு கலை தெரியணும், கதாகளி வரணும். அவர்தான் எனக்கும் என் கிங்கார வயசுக்கு பாசமான அங்குசம். ஒரு பிரியாணி வேணும், ஒரு முட்டை குழம்பு வேணும்.